నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక ఒక లక్ష ఎకరాలకి రైతు భరోసా రావట్లేదట. అంటే సాగుకు యోగ్యం అయ్యుండి కూడా వాళ్ళు ఆగమైతా ఉన్నారు రైతులు. మరి పది మండలాలట వాళ్ళు, పది మండలాల రైతులకి మరి రైతు భరోసా రావట్లేదని చెప్పి అంటా ఉన్నారు అని ఒక పత్రికల వార్త వచ్చింది. ఇదేంటిదో ఒకసారి చూద్దాం. ఇగో ఆ పది మండలాలకు రైతు భరోసా రద్దు, లక్ష ఎకరాలకు పైగా అందని పెట్టుబడి సాయం, కన్నీటి పర్యంతం అవుతున్న రంగారెడ్డి జిల్లా రైతులు, కీసర్లో రోజంతా పొలాల్లోనే అన్నదాతల నిరసన, సర్కార్ నిర్ణయంపై బగ్గుమంటున్న రైతు సంఘాలంటూ కీసర్లో పొలంలోనే రోజంతా నిలబడి నిరసన తెలుపుతున్న రైతులు, తహసీల్దార్కు మహేశ్వరం రైతుల వినతి పత్రం, రైతులకు అన్యాయం చేస్తే ఏమొస్తుందని మండిపాటు, పంతొమ్మిదిన కలెక్టరేట్ ఎదుట ధర్నా చేస్తామని హెచ్చరిక, పెట్టుబడి సాయాన్ని రద్దు చేయడం అన్యాయం, సమస్య పరిష్కారం అయ్యేదాకా పోరాటమని సబితా ఇంద్రారెడ్డి చెప్పింది అన్నట్టుగా రాష్ట్రంలోని రైతులందరికీ ఎకరానికి ఆరు వేల చొప్పున రైతు భరోసా నిధులు ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సాక్షాత్తు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సెలవిచ్చారు. ఆయన ప్రకటించి నాలుగైదు రోజులు కూడా గడవక ముందే రంగారెడ్డి జిల్లాలోని పది మండలాల రైతులకు రైతు భరోసాను కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసింది. దీంతో పంట పెట్టుబడుల కోసం ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆయా మండలాల పరిధిలోని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులకు టంచన్గా రైతు బంధు ఇచ్చి గత ముఖ్యమంత్రి కేసీఆర్ తమకు అండగా నిలిస్తే రేవంత్ సర్కార్ వచ్చాక కక్ష సాధింపు రాజకీయాలతోనే తమను బలి చేస్తున్నదని మండిపడ్డారు మండిపడుతున్నారు. కేసీఆర్ తెచ్చిన పెట్టుబడి సాయాన్ని తమకు ఇవ్వాల్సిందేనని పోరుబాటకు సిద్ధమయ్యారు. కీసరలో బుధవారం రోజంతా పంట పొలాల్లో నిలబడి రైతులు నిరసన తెలిపారు అంటూ ఇక్కడ ఒక మాట. కొంతమంది నిన్న మొన్న నా వీడియోల కింద పెట్టిన కామెంట్ ఏంటిదంటే, వచ్చేది వస్తుంది కదన్నా, రాంగా కూడా పడంగా కూడా మీరు అంటూనే ఉంటారా, పడంగా కూడా ఇంకా మీకేం ఇబ్బంది, వస్తుంది కదా మంచిగా బరాబర్ పడుతుంది కదా అని చెప్పి రాంగా మీరు పుల్లలు పెట్టకుర్రి అని చెప్పి కూడా అంటా ఉన్నారు. ఇప్పుడు నేను అనేది వచ్చేటప్పుడు ఎవరు అద్దంటలే, రాంగా రావాలనే కోరుకుంటారు. కానీ రానుల కోసానికే కదా మాట్లాడేది. ఎప్పుడైనా నీది నిండితే సరిపోదు కదా, మనకు వస్తే చాలదు కదా. ఇప్పుడు రాని రైతుల కోసానికి మాట్లాడేటోడు ఒకడు. ఇక్కడ లక్ష ఎకరాలు పోతా ఉన్నది, పది మండలాల రైతులు అంటే ఏమనుకుంటారు, తమాషానా? ప్రతి రైతుకి ఇస్తామని చెప్పిన దొంగల సన్నాసులు అడగద్దా? వాళ్ళతో మాట్లాడొద్దా? వాళ్ళ బాధ గురించి చెప్పొద్దా? అరే ఎట్లయిపోయా, రాంగా కూడా ఇంకా కండ్లమంట, రాంగా కూడా ఇంకా పడుతున్నాయి కదా పడుతున్నాయి కదా అంటే, అరే పడంగా ఎవడు అద్దంటలేడు, పడని. కానీ పడని రైతుల బాధలు చెప్పాలి. ఇప్పటికీ నాకు ఎన్ని కాల్స్ ఎన్ని మెసేజ్లు వస్తున్నాయి తెలుసా? అరే ఇంకా పడలేదన్నా, ఇంకా రాలేదన్నా, ఎప్పుడు వస్తుందన్నా, మాకు వస్తుందా రాదా అని అడుగుతా ఉంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? అందుకోసమే ఇక్కడ ఆ రైతులకు ఖచ్చితంగా సాగుకు యోగ్యమైతే ఇవ్వాల్సిందే, మీరు ఇచ్చిన మాట ప్రకారము ఖచ్చితంగా వాళ్ళకి చెల్లించాల్సిందే, వాళ్ళకు రావాల్సిందే. నేనేమంటా ఉన్నానంటే హక్కుగా రావాల్సిందే వాళ్ళకి. నువ్వేమీ వాళ్ళకి భిక్ష వేస్తలేవు. గతంలో వచ్చి ఇప్పుడు ఎందుకు రాదు? మీరు శాటిలైట్ మ్యాపింగ్ అన్నారు, ఏఈఓలతో మ్యాప్ చేపిస్తున్నాం అన్నారు, పంట వివరాలు రాసుకపోతున్నామని చెప్పిండ్రు. బరాబర్ రాసుకుంటే బరాబర్ ఉంటే మరి అక్కడ ఎందుకు ఆగిపోతాయి? మరి ఆ రైతులకి ఎందుకు ఇబ్బంది వచ్చింది, ఇవాళ ఎందుకు పడదు అని చెప్తా అంటా ఉన్నాం. ఇక్కడ పక్కన అందరికీ పడుతుంది, పక్క పంటలకు వస్తుంది, కానీ వాళ్ళకి రాదు అంటే వాళ్ళు ఎట్లా ఊరుకుంటారు? ఎందుకు ఊరుకోవాలి అసలు?
పైసలు వాళ్ళ మీ ఒక్కరియా, మనొక్కరియా, ఏ ఒక్కరి కాదు కదా. ప్రభుత్వ ఖజానా అంటే అందరిది కదా, అందరూ ట్యాక్సులు కడతానే కదా అక్కడ చేరేది. అలాంటప్పుడు పెడితే అందరికీ పెట్టాలి కదా, కొంతమందికి పెట్టి కొంతమందికి ఎగబెడతా అంటే ఊరుకోరు కదా. ఎట్టి పరిస్థితులు రుణమాఫీ కూడా ఇట్లనే చేసిర్రు, సగం మందికి చేసి సగం మందికి ఇడిచిపెట్టారు కాబట్టి అక్కడ ఆ కోపం వచ్చింది రైతులందరికీ కూడా. అందుకే బాధపడ్డారు వాళ్ళంతా కూడా, ఇబ్బంది పడ్డారు. ఇవాళ రైతు భరోసా కూడా కొంతమందికి పెట్టి కొంతమందికి ఆప్తము అంటే నిజంగా మీరు పెట్టిన విధి విధానాలకి, మీరు పెట్టుకున్నటువంటి రూల్స్కి బరాబర్ ఉంటే ఎందుకు రావు అని అడుగుతా ఉన్నా. ఉండి కూడా సాగుకు యోగ్యం అయితే కూడా ఎందుకు అయ్యారు మీరు? నిజంగానే సాగుకు యోగ్యం కాకపోతే ఆ రైతులకు అది వివరించి చెప్పండి. ఇగో మీరు బీడు బీడు పెట్టారు కాబట్టి వస్తలేదు, మీరు మళ్ళీ పంట వేస్తే వస్తుంది, లేదా మీరు అసలు ఏ పంటలు అవి, కూరగాయలా లేకపోతే పూలు పండిస్తుర్రా, ఏది పండిస్తుర్రా, మరి ఏదైనా పంటనే కదా, ఉద్యాన పంటలైన పంటలే కదా, వాటికి కూడా వేయాలి కదా, వాణిజ్య పంటలైనా పంటలే కదా, వాటికైనా వేయాలి కదా. సో ఈ రైతులకు మాత్రం ఆపకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఈ రైతులకు పడాల్సిందే. ఈ రైతులకు కాదు, రాష్ట్రంలో ప్రతి అర్హత కలిగిన రైతుకు పడాల్సిందే. ఈ అర్హత అనేది ఒక పెద్ద బ్లఫ్ అది. మళ్ళీ అది ఎందుకు పెట్టుకుంటారో, ఎందుకు ఎందుకు కథలు పడతారో తెలియదు, కానీ దాన్ని నాశనం పడడానికే తప్ప రైతులకు ఇవ్వడానికి కాదు. అది అర్హత పేరుతో చాలామందిని బొండిగా విసికేస్తున్నారు, చాలామందికి ఆపేస్తూ ఉన్నారు. ఇది ఆపొద్దు, ఖచ్చితంగా రైతు భరోసా అందరికీ చేరాల్సిందే.